ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ అవమానానికి గురైనప్పుడు మీ రాశిని బట్టి మీరు ఏ విధంగా స్పందిస్తారు, లేదంటే మీ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని దాటుతూ మిమ్మల్ని హేళన చేస్తే మీ ప్రతిస్పందన ఎలా ఉంటుంది? సోషల్ నెట్వర్క్స్లో మీ భావ ప్రకటన స్వేచ్ఛ ప్రకారం మీరు ఏదైనా పోస్ట్ పెడితే దాని కింద కామెంట్స్లో అవమానకరమైన చర్చలు జరిగితే మీ భావాలు ఎలా ఉంటాయి? మీరు వాటిని సీరియస్గా తీసుకుంటారా, లేదంటే అసలు పట్టించుకోరా? లేదంటే మీ తప్పొప్పుల గురించి మిమ్మల్ని ఎవరైనా నిలదీస్తే మీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది? లేదంటే రివెంజ్ అనే ఆలోచనలు చేస్తారా? ఇలా ఎవరైనా మిమ్మల్ని అవమానించినప్పుడు మీరు ఏ విధంగా ప్రతిస్పందిస్తారు అనేది రాశి చక్రాలుగా మనం జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మరి ముందుగా మేషరాశి వారి లక్షణాలు ఎలా ఉంటే తెలుసుకుందాం. వీరిని అవమానించడానికి ఎంత ధైర్యం మీకు? ఒక మేషరాశికి చెందిన వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ అవమానాలను తేలికగా తీసుకోడు. తమ పట్ల చెడుగా లేదా అవమానకరంగా ప్రవర్తించిన వారి పట్ల కఠినాత్ములుగా ఉంటారు. వీరి ప్రతిస్పందనను తట్టుకోవడం మీ తరం కాదు. వీరిని హేళన చేసినందుకు కొంతకాలం పాటు బాధపడేలా చేస్తారు. క్షణికావేశం ఎక్కువగా ఉండే మేషరాశి వారు వెంటనే ప్రతీకారాన్ని తీర్చుకునేలా ఉంటారు. క్రమంగా నోటికి పని చెప్తారు. కఠినమైన మాటలతో దాడులు చేస్తారు. ఇక వృషభ రాశి. వృషభం ఎద్దుకు సంకేతం. వీరు అంత సాధారణంగా ఏ విషయానికి పెద్దగా ప్రతిస్పందించరు. నిజానికి వీరి శాంతి కాముకులు. వీరికి కోపం వచ్చింది అంటే ఖచ్చితంగా అహాన్ని దెబ్బతీసేలా ఉండాలి. ఎద్దు వంటి లక్షణాలు కలిగిన వీరు ఒక్కోసారి అవమానాలు దిగమింగుకొని తమ లక్ష్యాల పరంగా ముందుకు సాగుతూ ఉంటారు. కానీ తమ అహాన్ని దెబ్బతీసేలా లేదా కుటుంబాన్ని అవమానించేలా ఎవరైనా ప్రవర్తిస్తే వారికి గుణపాఠం చెప్పేదాకా తీవ్రమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. నిజానికి సమయం చూసి దెబ్బ కొట్టే ఆలోచన కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే తమ ఎదుగుదల ఒకరి గుణపాఠాన్ని చాటి చెప్పేలా వీరి ప్రవర్తన ఉంటుంది. ఇక mithuna rasi. mithuna rasi వారు ఎటువంటి హేళనలను అవమానాలను పెద్దగా లెక్క చేయని వారుగా ఉంటారు. వాటిలో ఏ ఒక్కటి కూడా తమ జీవిత సోపానాలకు ఉపయోగకరంగా ఉండవని వారి అభిప్రాయంగా ఉంటుంది. కానీ తమను అవమానపరిచే ప్రయత్నం చేస్తున్న వ్యక్తిని శత్రువులుగా భావించడం, వారిని దూరంగా ఉంచడం వంటి లక్షణాలను ప్రదర్శిస్తూ ఉంటారు. క్రమంగా వారితో జీవితంలో సంబంధాలు లేకుండా ఉండేలా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వాటిని పట్టించుకోవడం తమ లక్ష్యాలకు ఆటంకంగా భావిస్తారు. మరియు పగలు ప్రతీకార జీవితంలో లక్ష్య సాధన ఉన్న వారికి ప్రతిబంధకాలని వీరి ప్రగాఢ నమ్మకం. వాటిపై స్పందించడం వల్ల వారి సమయం, శక్తి వృధా అవుతాయని బాహాటంగానే చెప్పగలరు. ఇక కర్కాటక రాశి. ఒక కర్కాటక రాశి వారిని అవమానించిన వారు అంటే ఆకలిగా ఉన్న వారి ఆలోచనలకు ఆహారం వేసినట్లే అని అర్థం.
మీరు వారిని అవమానించిన, హేళన చేసిన వెంటనే విశ్లేషణకు పూనుకుంటారు. మిమ్మల్ని కూర్చోబెట్టి చర్చలు చేపడతారు. చివరికి మీదే తప్పు అని మీ చేతే అనిపించగల సమర్థులు. ఈ తాత్వికులు అవమానాలను వ్యక్తిగతంగా తీసుకుంటారు. వీరి ప్రతిచర్యలకు మీరు దొరకలేదని భావిస్తే సమయం కోసం ఎదురుచూసి దెబ్బ కొట్టగలరు. సూటిపోటి మాటలకు పని చెప్పడం లేదా మీకు సంబంధించిన విషయాల్లో అడ్డుకట్టలు వేయడం వంటివి చేస్తుంటారు. తాము తప్పు చేయని పక్షంలో ఎదుటివారి అవమానాలను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరు. ఇక సింహరాశి ఎటువంటి విషయాన్నైనా నవ్వుతోనే పరిష్కరించవచ్చునని వీరి నమ్మకం. కానీ పొరపాటున వీరిని ఎగతాళి చేసిన, అవమానించిన తక్షణమే కోపోద్రిక్తులు అవుతారు. క్రమంగా వారి వంతు మొదలవుతుంది. ఈ ప్రతీకారాలకు అంతం ఉంటుందా అంటే చెప్పడం కష్టమే. అవకాశం దొరికినప్పుడల్లా మీతో ఆడుకుంటారు. ఏ చిన్న విషయాన్ని విడిచిపెట్టరు. ఒకవేళ వీరిని మీరు అవమానించి ఉంటే వీరికి దూరంగా ఉండడం ఉత్తమం. ఇక kanya rasi ఒక కర్కాటక రాశి వారి వలనే వీరు కూడా పగను వ్యక్తిగతంగా తీసుకుంటారు. కానీ వారిలా కాకుండా ముందుగా ఎవరిది తప్పు ఉందోనన్న అవగాహనకు వస్తారు. క్రమంగా విచక్షణతో కూడిన అడుగులు వేస్తూ ఉంటారు. కానీ మరో కోణంలో అసత్యాలనే సత్యాలను నమ్మే అవకాశాలు కూడా ఉంటాయి. క్రమంగా నిర్ణయ లోపాలతో కూడా పగలు పెంచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా తమ నిర్ణయాలే అంతిమంగా ఒప్పు అనే ఆలోచన కలిగి ఉంటారు. క్రమంగా తమను అవమానపరిచిన వారు అని భావించిన వ్యక్తులను జీవితకాలం శత్రువులుగానే భావించే అవకాశాలు ఉన్నాయి. కావున వీరితో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త తప్పనిసరి. ఇక తులారాశి తులారాశి వారు ఒకరి చేత అవమానించబడినప్పుడు తక్షణమే స్పందించకపోవచ్చు. వీరు నిర్ణయ లోపం లేకుండా ఇరుపక్కల అంశాలను పరిగణలోకి తీసుకుని నిజ నిర్ధారణ గావించిన తర్వాతనే చర్యలకు పూనుకుంటూ ఉంటారు. వీరిని అర్థం చేసుకోకుండా కించపరిచారు అని తెలిస్తే వారికి పరిస్థితిని వివరించే ప్రయత్నం కూడా చేస్తారు. అయినా వారిలో మార్పు రాకుంటే తక్షణమే దూరం పెట్టేస్తారు. కానీ వీరి కోపం కొనసాగదు. ఏది ఏమైనా మరలా మరలా వీరి పట్ల తప్పులు చేస్తూ ఉంటే మాత్రం వ్యక్తిగత శత్రుత్వాన్ని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. క్రమంగా ఒక అవకాశం కోసం వేచి ఉంటారు. అవకాశం వచ్చినా కూడా పరిస్థితుల నేపథ్యంలోని చర్యలకు దిగే వారిలా పరిణతిని ప్రదర్శిస్తూ ఉంటారు. mithuna rasi వారి వల్లనే పగలు ప్రతీకార లక్ష్య సాధనకు ఎందుకు పనికిరావన్న ఆలోచన వీరిది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు అంత సున్నితంగా కనిపించకపోయినా కూడా వారు తమ హృదయానికి సంబంధించిన విషయాలను తీవ్రంగా పరిగణిస్తారు. తెలియకుండా అవమానాల గురించి తరచుగా ఆలోచిస్తూ మానసిక క్షోభకు గురవుతూ ఉంటారు. క్రమంగా తమను అవమానించిన వాళ్ళు పతనం అయ్యే దిశగా ఫలితం అనుభవించేలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారిని ఎవరైనా అవమానించే ప్రయత్నం చేసి ఉంటే మీరు ఖచ్చితంగా ప్రతివాదనలు ఎదుర్కొనక తప్పదు. వాదనలు, పోరాటాలు, అపార్థాలు మరియు కక్షలు వంటి అంశాలతో వీరితో వ్యవహరించడం కష్టంగా ఉంటుంది. కావున మీరు హేళన చేసి ఉంటే వెంటనే క్షమాపణ చెప్పడం మంచిది. కనీసం మీ వాదన వారికి అంగీకారంగా అయినా ఉండాలి. లేకుంటే చిన్న విషయమైనా కాలంతో పాటు సాగదీస్తుంటారు. పైగా జీవితంలో ఏ చిన్న సమస్య తలెత్తినా పాత విషయాలు లాగే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక మకర రాశి లక్ష్య సాధనకు అవసరం లేని విషయాలకు స్పందించాల్సిన అవసరం, సమయం తమకు లేదని మకర రాశి వారి నమ్మకం. వారిని అవమానించడానికి ప్రయత్నించే వారికి వ్యాపార ప్రణాళిక పరంగా మంచి ఆలోచనలు సైతం ఇస్తారు.
అటువంటి హేళనలకు ప్రతిస్పందించడం అంటే సమయాన్ని వృధా చేయడమే అని వీరి భావన. క్రమంగా అవమానపరిచిన వారే వీరిని చూసి సిగ్గుపడేలా వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక kumbha rasi. kumbha rasi వారు అవమానాలను, హేళనలను ఎట్టు పరిస్థితుల్లోనూ ఉపేక్షించరు. అలాంటి వ్యక్తులు తమకు ముఖ్యమైన వ్యక్తుల జాబితాలో ఉండాల్సిన అర్హత లేని వారిగా భావించడం ప్రారంభిస్తారు. క్రమంగా వీరితో పూర్తి స్థాయిలో సంబంధాలను తెంచుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాకుండా వారి కంట పడకుండా తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇక meena rasi. meena rasi వారు తరచుగా అవమానాలను వ్యక్తిగతంగా తీసుకుంటారు. అయితే వారు దానిని విస్మరించడానికి ప్రయత్నిస్తారు. కానీ అలా చేయడంలో విఫలమవుతూ ఉంటారు. హేళన చేసిన వారు కూడా వీరు ఏ విధంగా వాటిని తీసుకున్నారో తెలుసుకోలేని విధంగా తమ భావ ఉద్వేగాలను దాచిపెట్టగల సమర్థులు వీరు. అయితే ఆ క్షణం నుండి మీరు వారి ప్రయారిటీ లిస్టులో కిందకు దిగిపోతారు. మీతో ఇదివరకు ఉన్న ఆప్యాయతను కొనసాగించలేరు. మరి దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మిమ్మల్ని ఎవరైనా కూడా అవమానిస్తే వాళ్లకు స్పందన ప్రతిస్పందన ఎలా ఉంటుంది అనేది. సో ఫ్రెండ్స్, మీ రాశిని బట్టి ఉంటుంది. మీ రాశి లక్ష్యాలను బట్టి, మీ రాశి లక్షణాలను బట్టి ఇలా ఉంటారు. కాబట్టి సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీ రాశి ఉంటే కాబట్టి మీ రాశి వారు ఎలా ఉంటారనేది ఒక్కసారి మీరు చూడండి. చూసి దాన్ని బట్టి అంచనా వేసుకోండి. Thank you thank you for watching.